హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఆనపకాయ శనగపప్పు ఫ్రై చేయబోతున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆనపకాయ శనగపప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇలా పెద్ద సైజు ఉన్న ఒక ఆనపకాయని తీసుకోండి, కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. రెండు ఆనియన్ అండి తీసి తీసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. పచ్చిమిర్చి అండి కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. టమాటాలు రెండు అండి కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. శనగపప్పు అండి వన్ అవర్ నానబెట్టి సాల్ట్ వేసి ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఎప్పటికప్పుడు దంచుకోండి, అప్పుడు ఈ కర్రీలోకి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక జీలకర్ర, తేజ్పత్తా, లాంగ్ ఇలాచీ అండి వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసి వేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకోండి ఆనియన్, పచ్చిమిర్చి. అలా ఫ్రై అయిన వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను కర్రీని ఎలా చేశానో పూర్తిగా మీకు అర్థమవుద్దండి. చూడండి, ఆనపకాయని ఇలా కట్ చేసి వేసుకోండి. సొరకాయ అండి కట్ చేసి వేసుకోండి. మా సైడ్ అయితే ఆనపకాయ అంటారండి, మీ సైడు సొరకాయ అంటారు కదా. సొరకాయని ఇలా కట్ చేసి వేసుకోండి. వేసుకొని అలా ఒకసారి కలవ పెట్టేసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలవబెట్టేసేయండి. మూత పెట్టుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత చేసి కలవబెట్టేసుకోండి. ఈ కర్రీ అయితే చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. అందులోనే కట్ చేసిన రెండు టమాటాలు, కొద్దిగా కడిపత్తండి వేసి కలవబెట్టేసుకోండి. చూడండి, అలా ఒకసారి కలవబెట్టేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలవబెట్టేసుకోండి.
అందులోనే ఉడికించిన శనగపప్పు అండి వేసుకోండి. వేసి అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులో మసాలాలు వేసుకోండి. కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు అండి. కారం అయితే మీకు ఎంత తింటారో అంత వేసుకోండి. కొద్దిగా గరం మసాలా అండి వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. కలవబెట్టేసి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలవబెట్టేసుకోండి. అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా ఉడకాలండి, అందుకనే, ఎందుకంటే శనగపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కదండి, అందుకనే వాటర్ వేసుకొని కొద్దిగా కలవబెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో అయితే వాటర్ దగ్గర పడిపోద్దండి, శనగపప్పు ఉడకదు. అందుకనే లో ఫ్లేమ్లో అయితే మంచిగా ఉడుకుద్ది, నిదానంగా ఉడికించుకోవాలి. చూడండి, అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులో కొద్దిగా చికెన్ మసాలా అండి, ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా కసూరి మేతండి, అలా నలుపుకుంటూ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. చూడండి, మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిగా మగ్గాలండి. మూత తీసి అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వండి. మూత తీసి కలవబెట్టేసుకోండి. వాటర్ దగ్గర పడింది కదండి, చూసుకోండి కర్రీ ఉడికిందో లేదో. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఉడికేసిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆనపకాయ శనగపప్పు ఫ్రై అయితే రెడీ అండి. ఈ కర్రీ అయితే రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా చాలా బాగుందండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు కర్రీ ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్?